నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం ముప్పై ఒకటవ శ్లోకం నుంచి మనం చదువుకుందాం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి పరమాత్మ ఇక్కడ. స్వధర్మం నీ స్వధర్మాన్ని అవేక్ష్య చూసి, అపి అయినను, వికంపితం వికంపితుం చెలించుటకు, న అర్హసి అర్హుడవు కావు. ఏలనన క్షత్రియస్య క్షత్రియునకు ధర్మ్యాత్ ధర్మయుక్తమైన యుద్ధాత్ యుద్ధము కంటే అన్యత్ మరి ఒకటి శ్రేయ శ్రేయస్కరమైన కర్తవ్యము న విద్యతే ఉండదు. క్షత్రియుడికి యుద్ధము కంటే శ్రేయస్కరమైనటువంటిది ఇంకోటి ఉండదు. మామూలుగా ఇవాళ రోజుల్లో ఆలోచిద్దాం, సైనికుడిగా ఉన్నవాడు, జనరల్గా ఉన్నవాడు, సైన్యంలో ఉన్నవాడికి వాళ్ళు చేయవలసిన పని ఏమిటి? To protect the nation. యుద్ధం వచ్చినప్పుడు నేను చెయ్యను అంటే ఏమవుతుంది? అది వాడి కర్తవ్యం కాదు కదా, కోల్పోయినట్టే కదా. అట్లానే క్షత్రియుడు అంటే ఏంటి? ప్రజలను రక్షించడం కోసం పుట్టినటువంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు అవసరమైనప్పుడు యుద్ధం చేయాలి, నీ స్వధర్మం అది. కాబట్టి ఈ స్వధర్మాన్ని నువ్వు పాటించు అని చెప్తున్నారు. అంతేగాక దీని అర్థం ఏమిటంటే పూర్తిగా, అంతేగాక స్వధర్మమును బట్టి నీవు భయపడనక్కరలేదు. ఏలనన క్షత్రియునకు ధర్మయుద్ధానికి మించినటువంటి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదియును లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ పార్థ, పృథ అనేటువంటి కుంతీదేవి, పృథ అని పిలువబడేటువంటి కుంతీదేవి యొక్క పుత్రుడా, ఓ పార్థుడా, కుంతీదేవి యొక్క పుత్రుడా అని చెప్తున్నాడు. అంటే మీ అమ్మ పంపించిన సందేశాన్ని గుర్తుకు తెచ్చుకో. యదృచ్ఛయా అనుకోకుండా, సంకల్పము లేకుండా, నీ ప్రమేయం లేకుండా ఉపపన్నం ప్రాప్తించినట్టిదియు, అపావృతం తెరవబడిన స్వర్గద్వారం స్వర్గద్వార రూపమైనట్టిదియు, ఈదృశం ఇట్టి యుద్ధం యుద్ధమును సుఖినః అదృష్టవంతులైన క్షత్రియా క్షత్రియులు మాత్రమే లభంతే పొందుదురు. You have tried maximum to avoid the war, but they have decided to fight with you. So it is inevitable on your part to fight with them. వాడు నీతోటి ఫైట్ చేయడానికి వచ్చినప్పుడు నువ్వు ఫైట్ చేయకపోతే నువ్వేమవుతావు? పిరికితనమే కాది. ఓ పార్థ, యాదృచ్ఛికముగా అనగా అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరిచిన ద్వారము వంటిది. స్వర్గమునకు తెరిచిన ద్వారం వంటిది. నువ్వు చనిపోయావా పోరాడుతూ వీరుడిగా చనిపోయాడని చెప్పి జనం అనుకుంటారు. గెలిచావా చక్కగా రాజ్యాలన్నింటినీ కూడా భోగిస్తావు. కాబట్టి స్వర్గానికి ఏ రకంగా చూసినా కానీ స్వర్గానికి తెరిచినటువంటి ద్వారమే ఇది. విన్ విన్ సిచ్యుయేషనే. పార్థ అని ఇక్కడ ఎందుకు అంటున్నాడు? ముళ్ళుతో పొడుస్తున్నాడు చూడండి. ఈ స్టిక్లింగ్ the ego. వాళ్ళ అమ్మ పంపించిన సందేశాన్ని మళ్ళా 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 గుర్తు చేస్తున్నాడు ఈ పార్థ అనే సంబోధనతోటి. ఎట్లా అంటే కుంతీదేవి చాలా స్పష్టంగా చెప్పింది, మీరు ఒక వీరమాత గర్భంలో జన్మించినటువంటి వీరపుత్రులు. సమయం వచ్చినప్పుడు క్షత్రియ ధర్మమైన వీరోచిత పరాక్రమాలని ప్రదర్శించి యుద్ధమునర్చి ధర్మాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని కుంతీదేవి చాలా స్పష్టంగా కృష్ణుడి ద్వారా ఉద్యోగ పర్వంలో సందేశాన్ని పంపిస్తుంది ఆవిడ. ఆ సమయం ఇప్పుడు వచ్చిందిరా నాయనా అని అర్జునుడికి మళ్ళా చెబుతున్నాడు అనమాట కృష్ణుడు. ఈవిడ ఈ సందేశాన్ని అర్జునుడికి భీముడికి ఇద్దరికీ కూడా పంపించారనమాట. ఏతద్ధనంజయో వాచ్యో నిత్యోద్యుక్తో వృకోదరః యదర్థం క్షత్రియాసూతే తస్య కాలో అయమాగతః. ఇప్పుడు వచ్చింది యుద్ధం చేసేటువంటి సమయం, కమాన్ చేయండి, fight, this is the time to fight. Fight చేసి మీరు తెచ్చుకోవాల్సిందే, మీ హక్కును మీరు కాపాడుకోవాల్సిందే అని చాలా స్పష్టంగా కుంతీదేవి ఆ రోజు సందేశాన్ని పంపించింది. దాన్నే పార్థ అని చెప్తూ ఉన్నప్పుడు అక్కడ ఆయన యొక్క తల్లిని రిఫరెన్స్గా తీసుకొని వస్తున్నారు. తల్లి గురించి కూడా మాట్లాడుతున్నట్టుగానే ఉన్నది మనకు. అంటే మీ అమ్మ ఇట్లా చెప్పింది నాయన అని కూడా చెప్తున్నారు. అధచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అధచేత్ అయినను ఒకవేళ త్వం నీవు ఇమం ఈ ధర్మ్యం ధర్మయుక్తమైన సంగ్రామం యుద్ధమును న కరిష్యసి చేయనిచో తతః పిమ్మట స్వధర్మం చ స్వధర్మమును కీర్తిం కీర్తిని హిత్వా పోగొట్టుకుని పాపం పాపమునే అవాప్స్యసి మూటగట్టుకుంటావు, పొందుతావు. ఈ యుద్ధం నీకు ధర్మబద్ధం. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అవుతావు. It is your duty.
దాని వలన కీర్తిని కోల్పోతావు. పారిపోయేవాడు, యుద్ధంలో నుంచి పారిపోయేవాడికి ఇంకా కీర్తి ఉంది. పైగా నీవు పాపం కూడా చేసిన వాడివి అవుతావు. నిన్ను నమ్ముకొని ఇంతమంది ఇప్పుడు యుద్ధరంగంలో దిగారు, మా అర్జునుడు ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో ఉన్నాడు. నీకోసమే చాలా ఆయుధాలు రెడీ చేసి పెట్టుకొని అటు దుర్యోధనుడు పక్షంలో కర్ణుడు ఉన్నాడు. నిన్ను నిలువరించడం ఎట్లా అని వ్యూహాలు పన్నుతున్నారు. అటువంటి నువ్వు పారిపోతే ఇంకేముంది, వాళ్ళు ఆటోమేటికల్లీ they will win. అంటే నువ్వు నీ వాళ్ళను కూడా మోసం చేసిన వాడివి అవుతావు కదా, పాపాన్ని మూట కట్టుకుంటున్నట్టే కదా అది అని చెప్తున్నాడు. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తి మరణాద్ అతిరిచ్యతే. చ మరియు భూతాని సమస్త జనులు, భూతాలు అంటే సమస్త ప్రాణులు అని అర్థం. తే నీ యొక్క అవ్యయాం కలకాలము నిలిచిండు, అవ్యయమైనటువంటిది అంటే ఖర్చుగానటువంటిది, అంటే కలకాలము నిలిచి ఉండేటువంటిది. అకీర్తిం అపి అపకీర్తిని గురించి కథయిష్యంతి కథలు కథలుగా చెప్పుకుంటారు. చ మరియు సంభావితస్య మాన్యుడైన వానికి అకీర్తి అంటే అపకీర్తి మరణాత్ మృత్యువు కంటే కూడా అతిరిచ్యతే అధిక బాధాకరమైనటువంటిది. నీలాంటి వీరుడికి వెన్నుచూపి పారిపోయాడు అంటే అది మృత్యువు కంటే కూడా చాలా బాధాకరమైనటువంటి, ఇంతకంటే చావే మేలురా నాయన పారిపోవడం కంటే. నువ్వు పిరికితనంతో వెనక్కి వెళితే మాత్రం అది సమస్త జనులు కలకాలం చెప్పుకుంటారు, యుద్ధంలోకి వచ్చాడయ్యా అర్జునుడు, వెన్నుచూపి పారిపోయాడు, భయ యుద్ధం చేయలేక పారిపోయాడు. రకరకాలుగా నువ్వు బయటికి వెళ్ళటానికి కారణం ఏదైనా ఉండవచ్చు, అయ్యో నా వాళ్ళను చంపడం ఎందుకు అనేటువంటి కారణంతో నువ్వు బయటికి వెళ్ళవచ్చు. కానీ జనం చెప్పుకునేది రకరకాలుగా చెప్పుకుంటారు. కథయిష్యంతి నీ అపకీర్తిని గురించి చెప్పుకుంటారు. లోకులెల్లరూ బహుకాలం వరకును నీ అపకీర్తిని గురించి చిలువలు పొలవలుగా చెప్పుకుందరు. మాన్యుడైన పురుషునకు అపకీర్తి మరణము కంటెను బాధాకరమైనది. చూడండి ఎట్లా కృష్ణ పరమాత్మ ఏ విధంగా అర్జునుడిని ప్రేరేపిస్తున్నారో చూడండి, ఎంత చక్కగా. ఇది సైకలాజికల్ ఆస్పెక్ట్స్లో కూడాను మరణం కంటే ఇంతకంటే చావులేదురా అని చెప్తున్నాడు. అంటే ఆలోచన ఆలోచనలు ప్రేరేపిస్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇక్కడ నెమ్మదిగా ఇంకా చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ. ఇది ముప్పై నాలుగవ శ్లోకం. ఈవేళ మనం ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు శ్లోకాలు మనం ఈరోజు మనం చదువుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.